అందరికి నమస్కారం. నేను మీ దూడ మైపాల్. ఒక చిన్నపాటి వర్షం కొడితేనే ధర్మపురి నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఆక్సాయిపల్లె బ్రిడ్జ్ మునిగిపోవడం జరుగుతుంది. మొన్నటికి మొన్న చూసుకుంటే కూడా ఒక చిన్నపాటి వర్షం కొట్టంగానే మూడు నుంచి నాలుగు రోజులు రోడ్డు బంద్ ఉంది. ఇలా ధర్మపురికి ప్రధానమైనటువంటి రహదారి అది కాబట్టి కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకు, ధర్మపురి ప్రాంత ప్రజలకు కానీ టెంపుల్కి వచ్చే వారికి కానీ అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇలా గడ్డం వంశీకృష్ణ గారు గతంలో కూడా మనం వారం రోజుల కింద కూడా మునిగిపోతే కూడా వీడియో పెట్టి తెలియజేసినాం. కానీ ఈ ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళు ధర్మపురి ప్రాంతానికి ఒక రూపాయి కూడా పని చేయట్లేదు. ఒక చిన్నపాటి బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేయట్లేదు అంటే ఇలా మనము ఎంత దీనమైన స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ప్రజలారా మీరు కూడా గమనించాలి, ఎవరు పని చేస్తారు ఎవరు పని చేయరనే విషయం ఆలోచించి ఓట్లేయాలి. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే గిట్ట మనకు పనులు కావు. ఇలా ధర్మపురిలో చూసుకుంటే ఎంపీలు గెలిచినటువంటి ఎంపీలు ఒక్కరు కూడా ఆ బ్రిడ్జ్ కోసం అసలు మాట్లాడలేదు. ఇలా దానికోసం స్పందన కూడా లేదు, ఎట్లా చూడలేదు. ఇలా ధర్మపురి నియోజకవర్గ ప్రజలు గడ్డం వంశీకృష్ణ గారు మీకైతే ఓట్లు వేసారు కదా, వాళ్ళు ఓట్లు వేయడం వల్ల మీరు గెలిచారు కదా. ఇలా ఏదేమైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఇలా కంపల్సరీ తక్షణమే ఆ ఆక్సాయిపల్లె బ్రిడ్జ్ను నిర్మాణం చేయాలా, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ధర్మపురి ప్రాంతంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒక పెద్ద హాస్పిటల్ కూడా లేదండి. ప్రజలకు ఏమైతే గిట్ట అసలు ఎక్కడికి వెళ్ళడం, చనిపోవడమే కదా. ఇలా ఏదేమైనప్పటికీ కూడా దాన్ని సందర్శించి తక్షణమే ఆ ఆక్సాయిపల్లె బ్రిడ్జ్ను నిర్మాణం దిశగా పనులు తీసుకురావాలని చెప్పేసి గడ్డం వంశీ గారిని డిమాండ్ చేస్తూ నేను మీ దూడ మైపాల్, ధర్మపురి కంటెస్టెడ్ ఎమ్మెల్యే.